రైతుల మేలుకోరే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని వేములవాడ రూరల్ మండల అధ్యక్షుడు వకులాభరణం శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఫాజల్ నగర్ గ్రామంలో రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, ఆది శ్రీనివాస్ చిత్రపటానికి ఆదివారం వకులాభరణం శ్రీనివాస్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రైతు సంక్షేమానికి కట్టుబడిందని, ఎన్నికల ప్రచారంలో భాగంగా హామీ ఇచ్చిన ప్రకారం రైతులకు రెండు లక్షల రుణమాఫీ బిల్లును కేబినెట్ మీటింగ్ లో ఆమోదం తెలపడం హర్షణీయమన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి మంత్రి పొన్నం, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, అలాగే ప్రభుత్వ విప్ స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు రైతుల పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు రుణం తీసుకున్న రైతులకు రుణమాఫీ వర్తించిందని, ఆగస్టు పదిహేను లోపు రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేయటం గర్వించదగ్గ విషయమన్నారు. రైతులకు రుణమాఫీ చేసిన ఘనత కేవలం కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి లాంటి నాయకుడు దొరకటం తెలంగాణ ప్రజల అదృష్టమన్నారు. మిగతా గ్యారంటీలు కూడా ప్రభుత్వం అతి త్వరలో అందించనుందని తెలియజేశారు. అభివృద్ధి పనులతో ముందుకు వెళుతున్న కాంగ్రెస్ పార్టీని ప్రజలంతా బలపరచాలన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షుడు తిరుపతి, మాజీ ఎంపీ పిరంగు వెంకటేష్ గౌడ్, ఎస్సీసీఎల్ మండల అధ్యక్షుడు రొండి రాజు, బీసీసీఎల్ అధ్యక్షుడు మల్లేశం, మాజీ సర్పంచ్ కరుణాకర్, ఎంపీటీసీ బోడు రాములు, జాగిరి సురేష్, సోమల ప్రవీణ్, వినోద్, కాశీగౌడ్, గోవర్ధన్, పెదులు, ముదిరాజ సంఘం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయక్ పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.
మరి ఈరోజు రైతు రుణమాఫీ అని రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి రెండు లక్షల రుణమాఫీ కొరక ఈరోజు రేవంత్ రెడ్డి గారు మరి పొన్నం ప్రభాకర్ గారికి మరి ఆది శ్రీరణ గారికి అలా పాలాభిషేకం చేయడం జరిగింది.
కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో రుణమాఫీ చేయడం జరిగింది. ఆయన సీఎం ఉన్నప్పుడు. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోనే రుణమాఫీ చేయడం జరిగింది. ఈ మన రూరల్ మండల్ రైతుల పక్షాన నేను వారికి పాదాభినందనలు తెలుపుకుంటూ ఈ రుణమాఫీ చేసినందుకు మన ఆదిశీనన్న ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారికి పాదాభివందనాలు తెలుపుతూ.
రేవంత్ రెడ్డి గారు మరియు మన ఇక్కడ స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారు, పొన్నం ప్రభాకర్ గారు, తుక్కుగూడ మహాసభలో రాహుల్ గాంధీ గారు రైతుల కోసం రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పి గతంలో టీఆర్ఎస్ పార్టీ రైతుల నడ్డి విరిచింది. రుణమాఫీ చేస్తామని చెప్పి తాపకు చారణ ఆటన పావులు అనుకుంటూ రైతులను మోసం చేసింది టీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీ చేస్తామని చెప్పి ఎలక్షన్లో మాటిచ్చి మరి ఇప్పుడు ఆగస్టు పదిహేను వరకు రైతులందరికీ మాఫీ చేస్తామని చెప్పి మరి నిన్ననే మంత్రివర్గ సమావేశంలో మరి ఆమోదం జరిగిన సందర్భంగా.
ఈ రెండు లక్షల రుణమాఫీ రైతులకు ఇచ్చినటువంటి మాట నెరవేర్చడం కోసం మరి అందరి ఆమోదం తెలిపింది కాబట్టి ఈరోజు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా మరి వారి యొక్క చిత్రపటాలకు మరి ఈరోజు మనం పాలాభిషేకం చేయడం జరుగుతుంది. ఏదైతే అప్పుల రాష్ట్రంగా మన చేతిలో పెట్టినటువంటి మరి టీఆర్ఎస్ ప్రభుత్వానికి మరి తగిన గుణపాఠం చెప్పడం కోసం ఇచ్చినటువంటి ఆరు హామీలను నెరవేర్చడం కోసం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ప్రతి మాటను కూడా నిలబెట్టుకోవడం కృషి చేస్తున్నందుకు మరి రైతులంతా సంతోషపడి.
ఎందుకంటే ఇప్పుడు ఏ రాజకీయ పార్టీలు అయితే కాంగ్రెస్ మీద ఎద్దేవా చేశారో the cabinet meeting ఏర్పాటు చేసి రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని ప్రకటించడం వారికి చెంపపెట్టు లాంటిది. వారికి ఇప్పటికైనా అర్థం కావాలి, కాంగ్రెస్ అంటేనే రైతుల పార్టీ, రైతుల కోసము ఏదైనా చేసేటువంటి పార్టీ అనేది దీనితోని రుజువైంది.
ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో గడిచినటువంటి పది సంవత్సరాలలో మరి గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు స్పీకర్ ఫార్మాట్లో మరి నింపకుండా నేను నా రాజీనామా రెండు లక్షల రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తా అని ఒక ఫామ్ను ఇవ్వడం జరిగింది. మరి వారికి గుణపాఠంగా గౌరవ ముఖ్యమంత్రి ఏదైతే కాంగ్రెస్ పార్టీ పేదల పక్షపాతి, రైతు పక్షపాతిగా నిలబడి ఈ రాష్ట్రంలో అప్పుల కుప్పగా చేసినప్పటికి కూడా రాష్ట్ర ప్రజలకు, రైతాంగానికి మరి రుణమాఫీ ఏదైతే రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో మరి చెప్పడం జరిగిందో దాన్ని బాధ్యతగా తీసుకొని తప్పకుండా కూడా రుణమాఫీ చేసే విధంగా ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేసే విధంగా ఏకకాలంలో అంటే ఒకటే విడతగా మరి చేసినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిండు, ఈరోజు మళ్ళీ అదే పద్ పది సంవత్సరాల తర్వాత పద్నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళా ఈ కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చే చేసిందని ఈ సందర్భంగా చెప్తూ.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం మరి హరీష్ రావు ఏదైతే రెండు లక్షల రూపాయలు మాఫీ చేయకపోతే రాజీనామా చేయాలన్నాడో, గత ప్రభుత్వం మరి లక్ష రూపాయలు మాఫీ చేస్తా అన్నది ఇప్పటి వరకు కూడా మన పాస్బుక్ రాలేదు. వచ్చినాయి అన్న మీ ఎవరికన్నా ఏ ఉన్నా మిత్తికి సరిపోయినాయి అవి, ఇంకా మనం అసలు అట్లే ఉన్నాయి. ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర ఆధ్వర్యంలో ఒకటి ఒకేసారి లక్ష రూపాయలు రుణాలు మాఫీ చేసి మళ్ళీ లోన్లు ఇచ్చినాం. ఇప్పుడు కూడా మనం నిన్న క్యాబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని తూచా తప్పకుండా మేము ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం చేసినామో రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తున్నటువంటి కార్యక్రమం తీసుకున్నది కాబట్టి పెద్దలు ఆదిశీనన్న గారి పిలుపు మేరకు ఇది అన్ని గ్రామాలకు తెలియజేయటువంటి అవసరం ఉన్నది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ప్రజలు మరి యువత అంతా ఆలోచన చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాను. ఏదైతే కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తుందో మాట ప్రకారంగా నిలబడుతుంది. ఇది పేద ప్రజల పార్టీ, కులాలు మతాలు రెచ్చగొట్టే పార్టీ కాదు, అనవసరమైనటువంటి వాగ్దానాలు చేసే పార్టీ కాదు. ఏదైతే వాగ్దానాలు చేస్తుందో అది నెరవేర్చేటువంటి పార్టీ అన్నది మీరు తప్పకుండా ఈ సందర్భంగా ఆలోచన చేయమని మిమ్మల్ని మేము కోరడందుకు ఈ గ్రామానికి రావడం జరిగింది.
ప్రజలను మరి తప్పుతోవలు బట్టి ఓట్లు వేయించుకున్నటువంటి కార్యక్రమం చేయకుండా ఆనాడు ఈ గ్రామం లోపల పెద్దల ఆది శ్రీనివాస్ గారు అయితే ఏదైతే ఆరు గ్యారెంటీలను మరి మీ ప్రజలకు హామీ ఇచ్చిండ్రో ఆ హామీలు నెరవేరుస్తున్నటువంటి ప్రభుత్వం ఈ కండ్ల ముందు ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ప్రజలందరూ ఆలోచన చేసి మరి కాంగ్రెస్ వైపున ఉండి మరి ఇంకా సంక్షేమ కార్యక్రమాల లోపల కూడా మరి మనం ముందుండాలని, అదేవిధంగా.